Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఎమ్మెల్సీలతో సమావేశమయ్యారు. ఆ సందర్భంగా వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన చాలా విలువైన విషయాలు చెప్పారు. అవేంటంటే, మనం కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, పార్టీలు చూడకుండా అందరికీ కూడా పథకాలు అందించాం. అయినా కూడా ఇలా జరిగిపోయింది. మనం పార్టీలకు అతీతంగా పథకాలు అందిస్తే వాళ్ళేమో ఓట్లు వేయలేదని మన వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, అట్లాగే హింసిస్తున్నారు. ఇవన్నీ కూడా chandrababu naidu చేస్తున్న పాపాల్లో తొలి పాపం ఇది. రెండో పాపం ప్రత్యేక హోదా అడగకపోవటం. ఇట్లా మొత్తం వంద పాపాలు చేస్తాడు శిశుపాలుడు. వంద పాపాలు చేసిన తర్వాత ఆటోమేటిక్గా కృష్ణుడు వచ్చేసి చక్రంతో మెడ నరికేస్తాడు. కాబట్టి మనం కూడా వెయిట్ చేద్దాం, వంద పాపాల దాకా, వంద పాపాల తర్వాత మనం మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పి మాట్లాడారు. ఇంకోటి ఏంటంటే, కన్ను మూసి తెరిచేలోగా ఐదేళ్ళు అయిపోయినాయి. అట్లాగే ఇప్పుడు కూడా అట్లా కన్ను మూసి తెరిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది వస్తే అప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పి అన్నారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం.
ఒకవైపున మనమేమో మనకు ఓటు వేయకపోయినా కానీ ఏ రోజు కూడా డిస్క్రిమినేషన్ చూడలేదు. అటువంటి వాళ్లకు కూడా మనం డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం పాలన మందైతే, ఈరోజు కేవలం ఓటు వేయలేదన్న ఒకే ఒక కారణంతో ఏకంగా కొడతా ఉన్న పాలన వీళ్ళది. ఈ పాపం ఊరికే పోదు. రెండవ పాపం chandrababu కూడా అప్పుడే పండింది. బహుశా కేంద్రం ఇలా ఈ రకమైన కేంద్రంలో ఈ రకమైన పరిస్థితులు బహుశా ఎప్పుడూ ఉండిండవేమో. ఈ రకంగా కేంద్రంలో రెండు వందల నలభై ఎంపీలు మాత్రమే వచ్చిన పరిస్థితులు, రాష్ట్రంలో ఏకంగా వీళ్ళకు కూడా ఈ మాదిరిగా మంచి నెంబర్లు వచ్చిన పరిస్థితులు, ఎన్డీఏలో మళ్ళీ చక్రం తిప్పుతా ఉన్న పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదాను అడక్కపోవడం chandrababu చేసిన మరో పాపానికి కూడా మరో నాంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రత్యేక హోదా మనం అడిగి తెచ్చుకోలేకపోతే రాష్ట్రంలో ఏ ఒక్క యువకుడు కూడా క్షమించడు chandrababu naidu. మనం కొంచెం ఈ పాపాలు పండేదాకా మనం గట్టిగా దీన్ని నిలబడగలిగితే, ముందుకు తీసుకొని పోగలిగితే ఈ పోరాటాన్ని ఆటోమేటిక్గా శిశుపాలని పాల వంద పాపాలు ఫాస్ట్గా ఎరోడ్ అయిపోతాయి.
అదండి, శిశుపాలని వంద పాపాలు ఫాస్ట్గా ఎరోడ్ అయిపోతాయని చెప్పి చెప్తా ఉన్నారు ఆయన. ఈయన చెప్పింది ఏంటంటే, ఒకటి, పార్టీలు చూడకుండా కులం చూడకుండా నేను పథకాలు ఇస్తే వాళ్ళు ఓట్లు వేయలేదని దాడులు చేస్తున్నారని చెప్పి అన్నారు. వాస్తవానికి గత వారం పది రోజులుగా చిల్లర మల్లర సంఘటనలు మినహా ఎక్కడా కూడా తీవ్రమైన సంఘటనలు జరగల. ఎక్కడన్నా వైఎస్ఆర్ విగ్రహాలని రోడ్లకు అడ్డంగా పెట్టినాటిని తీసేయటం, లేదు అంటే పేర్లు మార్చినాయి, అడ్డగోలుగా పేర్లు మార్చారు కదా వీళ్ళు, అలాంటి చోట్ల ఆ పేర్లు తీసేయటం మినహా ఎక్కడన్నా చిల్లర మల్లర సంఘటనలు మినహా హత్యలు, గృహదహనాలు, ఆస్తుల విధ్వంసాలు ఇలాంటివి ఏం జరగలేదు. ఐదేళ్ల కాలంలో ఈయన ఎంత అరాచకం చేశాడో ఈయన చాలా కన్వీనియంట్గా మర్చిపోయాడు. ఎంతమంది హత్యలు జరిగాయో, ఎంతమందిని హెరాస్ చేశారో, పోలీస్ ఫోర్స్ పెట్టి ఎంతమందిని హింసించారో, ఇవన్నీ కూడా పదే పదే గుర్తు పదే పదే గుర్తు చేయాలంటే నాకు కూడా విసుగ్గానే ఉంది. ఈ క్యాండిడేటు ఈ శుద్ధపూసలాగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవానికి ఎన్నికల తర్వాత ఒక హత్య జరిగితే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే చంపేశారు వైసీపీ వాళ్ళు. అంతేగాని వైసీపీ కార్యకర్తల మీద ఎక్కడ హత్యలకు పాల్పడలేదు తెలుగుదేశం వాళ్ళు. నీ దగ్గర పక్కనే ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎమ్మెల్సీల మీటింగ్లో మాట్లాడుతున్నాడు. ఆ ఎమ్మెల్సీ అనంతబాబు అనేవాడు అక్కడే ఉన్నాడు. ఆడు డ్రైవర్ని, దళిత డ్రైవర్ని చంపి ఇంటికి పార్సిల్ చేసిన కేసులో ముద్దాయి. ఆయన పక్కన పెట్టుకొని ఇతను హత్యల గురించి, హత్య రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా సిగ్గు తెచ్చుకోలేదు ఇతను ఓడిపోయినా కానీ. అట్లాగే ఇంకో విషయం ఏం చెప్పాడంటే ప్రత్యేక హోదా గురించి మాట్లాడాడండి. ఇది రెండో పాపం అంట. ప్రత్యేక హోదా గురించి chandrababu ప్రస్తావించలేదు, అది రెండో పాపం, పాపాలు భలే పండుతున్నాయి, తొందర తొందరగా పండుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒక భ్రమలో ఉన్నాడు, ఒక ఒక రకమైన ఇల్యూజన్లో కూడా ఉన్నాడేమో బహుశా. ఈ క్యాండిడేట్కి కొంచెం మానసికమైన సమస్యలు కూడా ఉన్నాయని చెప్పి జనం అనుకుంటూ ఉంటారు కాబట్టి మేబీ అలాంటిది కూడా ఏదైనా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇదే ప్రత్యేక హోదా గురించి ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అతను ఏమంటాడు, ఇవాళ కేంద్రంలో ఉన్న పరిస్థితులు ఎప్పుడూ లేవంట. కేంద్రంలో మెజారిటీకి ముప్పై సీట్లు తక్కువగా బీజేపీ ఉంది, ఎన్డీఏ గవర్నమెంట్ టీడీపీ మీద డిపెండ్ అయిన పరిస్థితి ఉంది, ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ లేవు అన్నాడు. వాస్తవానికి ఇతనుకున్న నాలెడ్జ్కి చాలా నిజంగా ఇలాంటి వాడు ఐదేళ్ళు ఆంధ్రాకు పనిచేసినందుకు సిగ్గుపడాలి ముఖ్యమంత్రిగా. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు కాదు, పాతిక ముప్పై ఏళ్ళ నాడే ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు పూర్తి మెజారిటీ లేకుండా ఐదేళ్ళు నడిపారు. ఆ తర్వాత వచ్చిన యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ ఉంది, దేవగౌడ, ఐకే గుజ్రాల్, తెలుగుదేశం ఇతర ప్రాంతీయ పార్టీల మద్దతుతోనే వాళ్ళు పరిపాలన చేశారు. అప్పుడు chandrababu కింగ్ మేకర్గా ఉన్నాడు. ఆ సమయంలో ఆంధ్రకు విరివిగా ప్రాజెక్టులు, నిధులు వచ్చిన విషయాన్ని ఈయన మర్చిపోయాడు. ఆ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారికి కూడా ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలకంగా ఉంది. ఆ రోజు వాజ్పేయి గారికి పూర్తి మెజారిటీ లేదు, అయినా అప్పుడు కూడా మంచిగా రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన నిధులన్నీ తెచ్చుకున్నారు. ఆ తర్వాత చూసినా ఒక మోడీ గవర్నమెంట్ వచ్చినప్పుడే పూర్తి మెజారిటీతో బీజేపీ వచ్చింది. అంతకుముందున్న ఏ కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి మెజారిటీలో లేదు, ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడే ఉంది. సో చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఇవాళ ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి అన్నారు. అదే అదొకటి, అదొక అజ్ఞానం. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ పరిస్థితుల్లో కూడా, అంటే మోడీ నీ మీద ఆధారపడిన పరిస్థితుల్లో కూడా నువ్వు ప్రత్యేక హోదా అడగకపోవటం అదొక రెండో పాపం అని చెప్పి ఈయన అంటున్నాడండి. వాస్తవానికి ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే కేంద్రం మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెస్తానని రెండు వేల పంతొమ్మిదిలో హామీ ఇచ్చింది ఈయనే. ఇరవై రెండు మంది ఎంపీలు గెలిచారు. హోదా మాట ఎత్తలేదు ఐదేళ్లలో. హోదా అని అడగడానికి కూడా భయపడ్డాడు ఇతను. వెళ్ళి ప ప్రతిసారి ఢిల్లీ వెళ్ళటం, నెలకోసారి మో అమిత్ షా మోడీల ముందు వంగోవటం, వాళ్ళకి పుష్పగుచ్చాలు ఇవ్వటం, ఆ తర్వాత కేసుల గురించి మాట్లాడుకోవటం, రావటం మినహా ఇతను రాష్ట్రానికి అడిగింది లేదు, రాష్ట్రానికి ఇతని వల్ల ఒరిగింది కూడా లేదు. అయితే ఈ ప్రత్యేక హోదా గురించి ఈయన పోనీ ఐదేళ్లలో అనలేదు. ఆ తర్వాత మన రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా హోదా ఊసి ఎత్తలేదు. ఎందుకంటే ఆ ఎన్నికల ప్రచారంలో ఒకవేళ హోదా గురించి మాట్లాడితే జనం చెప్పుచ్చు కొట్టేవాళ్ళు, ఐదేళ్ళు నువ్వేం బీకావు, నువ్వు అంతకుముందు ఏం చెప్పావు మాకు, ఇప్పుడేం చెప్తున్నావు, మళ్ళీ హోదా గురించి మాట్లాడతావా అంటారని ఇతను ఆ హోదా గురించి మాట్లాడలా, ఎవరు మాట్లాడలా. హోదా ఒక అప్రధాన్యమైన అంశం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టాడు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మామూలుగా ఈయనకు అలవాటైన విషయాలు చాలా ఉంటాయి. శవరాజకీయాలు చేయటం దగ్గర నుంచి ఇట్లాంటివన్నీ కూడా తవ్వి సమాధుల్లోంచి తవ్వి బయటకు తీయటం వరకు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆల్రెడీ మరుగున మరుగున పడిపోయిన ప్రత్యేక హోదాని తీసుకొచ్చి ఆ పేరుతోటి ఏదో జనాన్ని రెచ్చగొట్టాలని, జనాన్ని తప్పుదోవ పట్టించాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా అన్ని నవరంధ్రాలు మూసుకొని కూర్చున్నాడు. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేక హోదా గురించి chandrababu naidu అడగాలి, లేకపోతే అది ఒక పాపం అని చెప్పి చెప్తా ఉన్నాడు. తర్వాత ఇంకా ఈయన ఏమంటారో ఒకసారి చూడండి.
మన చేతుల్లో ఉన్న అంశం అన్నది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను. శాసనసభలో, చట్టసభలో మీ సభే అన్నిటికన్నా ముఖ్యమైన సభ అవుతుంది. ఓటు వేయలేదు అన్న ఒకే ఒక కారణంతో మనుషుల్నే కొడతా ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్నే అవమానిస్తూ ఉన్న పరిస్థితుల్లో, మనుషుల్నే బలవంతంగా ఆస్తి నష్టం చేస్తూ ఉన్న పరిస్థితుల్లో ఇక ప్రతిపక్షం ఉన్నది ఒకటే ఒక పార్టీ, ఆ పార్టీకి అవకాశం ఇవ్వాలా అన్న కనీస నైతిక విలువలు వాళ్ళు పాటిస్తారన్న నమ్మకం నాకైతే లేదు.
అదండి, ప్రతిపక్షానికి ఒక అవకాశం ఇవ్వాలన్న కనీస నైతిక విలువలు వాళ్ళు పాటిస్తారన్న నమ్మకం నాకైతే లేదన్నాడు. ఈయన మామూలుగా ఈయనలాంటి ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఎందుకంటే ఈయన హయాంలో జరిగింది అదే. కనీస ప్రతిపక్ష హోదా లేకుండా చేద్దామని తెలుగుదేశం పార్టీకి విశ్వ ప్రయత్నాలు చేశారు. అంటే ప్రతిపక్ష హోదా రావాలంటే నూట డెబ్బై ఐదు సీట్లలో పదిహేడు పాయింట్ ఐదు సీట్లు టెన్ పర్సెంట్ రావాలంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రతిపక్ష నాయకుడికి ప్రతిపక్ష హోదా, ప్రోటోకాల్ ఇవన్నీ ఉంటాయి. తెలుగుదేశం పార్టీకి chandrababu naidu గారికి ఆ హోదా దక్కకుండా చేయటానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకోవడానికి ప్రయత్నం చేశాడు. చాలామందిని ప్రలోభ పెట్టాడు, కొంతమందిని బెదిరించాడు, కొంతమందిని ఇబ్బంది పెట్టాడు. అయినా కూడా ఒక్క నలుగురు మినహా ఒక నలుగురు తెలుగుదేశం పార్టీ నాయకులు, వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పదలుచుకోలేదు ఇప్పుడు, అంతా అయిపోయిన కథ కాబట్టి. ఆ నలుగురు మినహా మిగతా వాళ్ళు ఎవరు కూడా చెక్కు చెదరలేదు. పంతొమ్మిది మంది ఉండటంతో ఇతని కోరిక నెరవేరల. ఇక సభలో గౌరవించే విషయం గురించి కూడా ఈయన మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉందండి. సభలో ప్రతిపక్ష నాయకుడిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వ్యక్తిగతంగా దూషించి ఇంట్లో ఉన్న మహిళలను కూడా కించపరుస్తూ ఉంటే ఇతను ఆ దుర్యోధనుడిలాగా దుశ్శాసనుడు కనుక ద్రౌపది చీరలాగుతుంటే వికటాటహాసాలు చేసినట్టు చిరునవ్వులు చిందిస్తూ ఉన్నాడండి ఇతను. ఇతను సభ్యత గురించి, సంస్కారం గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇతను పద్ధతుల గురించి, విలువల గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోజున chandrababu naidu గారిని కావచ్చు, లేదా అచ్చెన్నాయుడు గారిని కావచ్చు, లేదా సభ బయట కొడాలి నాని లాంటి వాళ్ళు, లేకపోతే వీళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు దూషిస్తూ ఉంటే ఇతని ప్రోత్సాహంతోనే దూషించారనుకోవాలి. ఎందుకంటే జోగి రమేష్ chandrababu ఇంటి మీద దాడికి వెళ్తే వెంటనే అతనికి మంత్రి పదవి ఇచ్చాడు. అక్కడే తెలుస్తుంది ఇతని బుద్ధి ఎలాంటిది అనేది. ఇతనికంటే గౌరవం కావాలంట, ఆ గౌరవాన్ని ఎక్స్పెక్ట్ చేయను నేనని అంటున్నాడు. బహుశా chandrababu naidu కూడా ఇతనిలాగే ఉంటాడు అనుకుంటున్నట్టున్నారు. అయినా కూడా ఇతనికి ప్రతిపక్ష హోదా అయితే ఏం లేదు, కేవలం ఒక ఎమ్మెల్యేగా ఉంటాడు, ఎక్కడో కూర్చుంటాడు వెనకాల ఎక్కడో, ప్రత్యేక హక్కులే ఉండవు. అసలు అసెంబ్లీకి వస్తాడని కూడా నేను అనుకోవట్లేదు. ఇంకా చూద్దాం ఏమన్నాడు.
అన్నిటికన్నా ముఖ్యమైన అంశం క్యారెక్టర్, విలువలు, విశ్వసనీయత. ఈ పదాలకు అర్థం తెలిసి ఉండడం రాజకీయాలలో చాలా అవసరం. రాజకీయం అంటే ఎల్లవేళలా అధికారమే కాదు. అధికారంలో లేనప్పుడు కష్టాలు ఖచ్చితంగా వస్తాయి. కానీ ఖచ్చితంగా కష్టాలు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఏ రకంగా రియాక్ట్ అవుతామన్నది మన చేతుల్లో ఉంది. విలువలు, విశ్వసనీయత లేని మనిషిగా రాజకీయాలు చేద్దామా, లేదా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలను ఎదుర్కొని హుందాగా నిలబడుతూ మళ్ళీ ఐదు సంవత్సరాలు కళ్ళు
అదండి విలువలు విశ్వసనీయత గురించి చెప్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఘోషిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఈయనకి విశ్వసనీయత ఎక్కడుంది, విలువలు ఎక్కడున్నాయి? నిజంగా విశ్వసనీయత ఉన్నోడైతే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఎందుకు విస్మరిస్తాడు? ఉద్యోగులకి సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, చేతులు ఎత్తేసాడు. ప్రత్యేక హోదా అన్నాడు, చేతులు ఎత్తేసాడు. పోలవరం నిర్మిస్తా అన్నాడు, చేతులు ఎత్తేసాడు. అమరావతి రాజధాని అన్నాడు, అమరావతిని నాశనం చేశాడు. ఇట్లా ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఈయన వాగ్దాన భంగాలు. అట్లాగే విలువల గురించి కూడా మాట్లాడుతున్నాడు. ఏం విలువలు ఉన్నాయి ఈయనకి? సొంత చిన్నాన్న చంపితే ఆ చంపినోడు తెల్లవారుజామున ఇతని ఇంటికి ఫోన్ చేస్తే దాని వెనకాల ఎవరున్నారు ఏంటని సిబిఐ మొత్తం తీసి చిట్టా బయటకు తీస్తే అతను అరెస్ట్ కాకుండా ఉండటానికి నాలుగేళ్ళు ఐదేళ్ళు అదే పనిలో ఉన్నాడు. అంత కృషి ప్రత్యేక హోదా కోసం చేస్తుంటే ప్రత్యేక హోదా వచ్చి ఉండేదేమో. సిబిఐ వాళ్ళు వచ్చిన ప్రతిసారి ఢిల్లీకి పరిగెత్తేవాడు. సొంత చిన్నాన్న హత్య కేసులో అవినాష్ రెడ్డి నిందితుడిగా ఉంటే ఆ కేసు విషయం పట్టించుకోవద్దని చిన్నాయన కూతురు సు సునీతారెడ్డిని బెదిరించిన విషయం వాస్తవం కాదా? ఇదేనా నీ విశ్వసనీయతను, నీ విలువలు? తన తండ్రి హత్య కేసును విచారించాలని, ఈ హత్య కేసులో అనుమానితులందరినీ కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అధికారంలో ఉన్నారు, ఈ కేసు విషయంలో ముందుకెళ్ళేట్టు చూడండి అని సొంత చిన్నాయన కూతురు సునీత రెడ్డి వెళ్ళి అడిగితే, అసలు నువ్వు నీ మొగుడే చేశారని అంటున్నారు, మీ మీద కేసులు పెట్టిస్తానని బెదిరించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. సొంత చెల్లెలు షర్మిలను తరిమేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈయన విశ్వసనీయత గురించి చెప్తూ ఉంటాడు. వీళ్ళన్నీ కూడా అవినాష్ రెడ్డి వైపు చూపిస్తుంటే అవినాష్ రెడ్డిని తప్పించడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కోడికత్తి నాటకం, గులకరాయి నాటకం, అన్ని నాటకాలే. వాడెవడో కోడికత్తితో గీశాడని చెప్పి హత్యాయత్నం అన్నారు, గందరగోళం చేశారు. చివరికి ఎన్నికలకు ముందు అతనేమో ఐదేళ్లు జైల్లో మగ్గిపోయాడు. కనీసం సాక్ష్యం చెప్పడానికి వెళ్ళాల ఇతను. వెళ్ళుంటే ఒక దళిత యువకుడు ఐదేళ్ళు జైల్లో ఉండే పని ఉండేది కాదు. ఎప్పుడు నాలుగేళ్ల నాడే బెయిల్ మీద బయటకు వచ్చి ఉండేవాడు. ఆ నాటకం అయిపోయింది. మొన్న మళ్ళీ ఎన్నికలకు ముందు ఆడెవడో గులకరాయి విసిరేసాడని చెప్పి, గులకరాయితో హత్యా ప్రయత్నం అని చెప్పి, ఆ రాయి కనుక మనం ఏదో అది క్రికెట్ బాల్ కనుక బౌండరీ కొడితే బంప్ అవుతూ వెళ్ళినట్టు ఈయన నుదురుకు తగిలింది. ఆ తర్వాత ఇంకో ఆయన కంటికి తగిలిందంట. ఆయన ఒక వేషం కట్టాడు, గుడ్డి వేషం, ఈయన ఒక వేషం కట్టాడు. అట్లా ఇవన్నీ కూడా ఇలాంటి చిల్లర పనులన్నీ చేసి ఈయన విలువల గురించి, విశ్వసనీయత గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. ఇంకా ఏమన్నాడు చూద్దాం ఉండండి.
కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు అయిపోతాయి, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మన పాలన వస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది.
అది విషయం ఏంటంటే కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు అయిపోతాయంట. ఇంకొక మళ్ళీ ఇంకో ఒకసారి కళ్ళు మూసి తెరిస్తే మన పాలన వస్తుంది, రెండు వేల ఇరవై తొమ్మిది వస్తుంది, అప్పుడు మనం గెలుస్తామని చెప్పి చెప్తున్నాడు. కాకపోతే ఈయనకి కళ్ళు మూతలు పట్టలా, నిద్ర రావట్లా, అధికారం లేకపోయేసరికి నిద్ర పట్టడంలా, దానికోసం చాలా తప్పించిపోతా ఉన్నాడు.
ఓటుకు వేయకపోవడమే పాపం అన్నట్టుగా ఈరోజు రావణ కాష్టం చేస్తూ సృష్టిస్తూ ఉన్నారు, విధ్వంసం చేస్తూ ఉన్నారు, ఆస్తులు నష్టం చేస్తున్నారు, కొడతా ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు. ఇవన్నీ శిశుపాలుని పాపాల్లో భాగాలుగా ఇవన్నీ అప్పుడే పాపాలు మొదలయ్యాయి.
అదండి విషయం. శిశుపాలుడి పాపాల కోసం వంద పాపాలు అవటం కోసం ఎదురు చూస్తున్నాడు. వంద వంద పాపాలు అయిన తర్వాత ఈ కృష్ణుడు వస్తాడు చక్రం పట్టుకొని, నేను నరుకుతా అని, దానికోసం వెయిట్ చేస్తున్నట్టున్నాడు. వాస్తవానికి ఇతను పదే పదే దాడులు, రావణ కాష్టం చేస్తున్నారు రాష్ట్రాన్ని అని చెప్తున్నారు. ఐదేళ్లుగా రావణ కాష్టంలా మారిన రాష్ట్రం ఇప్పుడే సేద తీరుతుంది. ప్రజలందరూ కూడా ఏదో కొత్త స్వాతంత్రం వచ్చినట్టు, స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చినట్టు ఉత్సాహంతో వీధుల్లో తిరుగుతున్నారు. ఒక ఒక నరకాసురుణ్ణి పంపించాం అన్నట్టుగా జనం ఫీల్ అవుతా ఉన్నారు. కానీ ఈయన మాత్రం ఇంకో ఐదేళ్ల కోసం మనం గోతి కడుకుంటున్నట్లాగా ఈ ఐదేళ్ళు ఎదురు చూద్దామని చెప్పి చెప్తా ఉన్నాడు. చూద్దాం ఏమవుతుందో. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఈయన ఆశించినట్టు chandrababu కూడా పాలనలో విఫలమై చేతులు ఎత్తేస్తే ఈయనకు అవకాశం ఉంటే ఉండొచ్చు. అదే ఆయన చక్కగా జనరంజకంగా పరిపాలిస్తే అప్పుడు కూడా ఇంకో ఐదేళ్ళు మళ్ళీ కళ్ళు మూసుకుందామని చెప్తాడేమో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.